Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా, మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో పొద్దు పొద్దుగాల అయితే ఇంటికాడ వాకిలు అవన్నీ ఉడిచేసి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసినాం. ఇది ఏంటంటే ఇది వచ్చేసి B complex liquid feed supplement. So ఇది వచ్చేసి బి కాంప్లెక్స్, ఇది వచ్చేసి లివర్ టాన్ మా ఇదేంది మల్టీఫేర్ ఇది. దాని తర్వాత ఇంకోటి యాంటీబయాటిక్. ఈ మూడు కలిపి పిల్లలకి ఇస్తాం. దాని తర్వాత ఇదేమో ఊర్లలో ఎక్కువ దీన్ని సారమంది అంటారు. ఇది దగ్గులకి తుమ్ములకి ఎక్కువ పనిచేస్తుంది అన్నట్టు. ఇది దీంతో అవసరం లేదు, మనం ఒకటి కొనుక్కొచ్చినాం కాబట్టి ఇది మొత్తం ముడగొట్టేసినాం.
జ్వరం.
ఇప్పుడు ఏవి దగ్గుతలేవు, అన్నీ ఫైన్ అయిపోయినాయి. సో ఇప్పుడు వచ్చేసి ఇంజక్షన్లు మేమే ఇచ్చుకుంటాం, ఇంకేం టానిక్స్ మేమే వేసుకుంటాం, ఎవ్రీథింగ్ is మేమే చూసుకుంటాం అన్నట్టు.
అన్ని డాక్టర్ సలహా మేరకు ఫోన్ చేసి అడుగుతాం.
డాక్టర్ సలహా మేరకే ఫోన్ చేసి అడుగుతాం. ఏదైనా ఇంపార్టెంట్ అయిందంటే అప్పుడు ములుగు హాస్పిటల్, వెటర్నిటీ హాస్పిటల్ తీసుకుపోతాం.
ములుగు హాస్పిటల్ తీసుకుపోతాం.
ఏదో కావాలి ఏదో కావాలి అనుకున్నా వెటర్నిటీ డాక్టర్ అయినా.
మా ఇంట్లో డాక్టర్ మొన్న ఒక్కడే, ఎందుకంటే ఒక్క డాక్టర్ అయినా కానీ ఇంతమందిని చూసుకోవాలి కదా, అంటే ఇన్ని పశువులను చూసుకోవాలి కాబట్టి వెటర్నరీ డాక్టర్ అయిపోయిండు.
ఇంతమంది కాదు ఎన్ని పశువులని
ఇక ఏం సలహాలు అంటే ఏమున్నా కానీ మా పాప చెప్తాడు. పాప గుడ్ మార్నింగ్.
Good morning.
చలి ఎట్లా పెడుతుంది
చలి ఆగో మనసు ఎట్లా పడుతుంది చూడు.
టైము?
ఏ సలహా పెడుతుంది, అసలు సలహా పెడతలేదు.
ఏ నీకు అనిపిస్తుంది అట్లా, అంటే మనకు అనిపిస్తలేదు, డాడీకి చలి పెడుతుంది. ఎందుకంటే చల్లగా ఉంది కానీ వాతావరణం మంచి అట్నే ఉంది. సూర్యుడు ఇప్పుడు 8 o'clock అవుతున్నా కానీ ఈ పాటకి ఇంకా మంచిగా పోనే పోలేదు సూర్యుడు వచ్చినా కానీ.
ఆ.
నువ్వు ఇంత పెద్ద స్వెటర్ వేసుకున్నా నీకు చలి పెడుతుంది కదా, ఇంకా అట్లుంటుంది మరి పరిస్థితి.
చలి పెడుతుంది మరి, చలి పెడుతుందా?
అది కూడా కట్టుకోకపోయినా షోలకు ఫుల్ ఉంటే చలి పెడుతుంది.
కరెక్ట్.
మెయిన్ చలి వచ్చేది షోల కాడికి.
ఇది ఉన్నది కదా, కుల్లా ఉన్నది.
ఇగో మన పరిస్థితి గిట్లుంటే, ఇగో మన తెచ్చిన పిల్లలు, ఇగో చిన్న పిల్లలు ఉన్నాయి కదా, ఇవి వచ్చుడుతోనే 2 రోజులు వర్షం పట్టింది.
వాటికి చలి
ఆ వర్షానికి బాగా చలి పెట్టింది. ఆ చలి పోతూనే ఉంటే మళ్ళీ ఈ చలి మోషన్స్ పెట్టినాయి.
మోషన్ అయింది.
ఇక తిండి చక్కగా తినలే, పాలు చక్కగా తాగలే, మొత్తం ఆగమే సర్కారు అయిపోయింది. ఇక వాటిలో కూడా మా టానిక్లు వేసినాం, టానిక్లు వేస్తే జర్ర సెట్ అయిపోయింది.
ఎర్ర
ఇప్పుడు ఎండ వచ్చినాకనే సెట్ అయింది. ఇగో ఈ 2 పిల్లలు, ఇప్పుడు ఈ 2 పిల్లలు, మళ్ళీ పుట్టిన పిల్ల కాకుండా ఇగో ఇది మొన్న పుట్టింది చూడు ఈ పిల్ల, ఇగో ఈ పిల్ల, ఈ 5 పిల్లలకైతే ఇప్పుడు అన్న ఫీడింగ్ తయారు చేస్తుండు. అంటే టానిక్ ఇంజక్షన్ టైప్ అనుకో, ఇక అది తయారు చేస్తుండు. ఇక జింక ఎందుకు కట్టేసినావే?
జనకనా అన్నిట్లో కుదురుతుంది అది.
ఇగో జింకను ఎందుకు కట్టేసినావు? కాదు ఎంత లేదు అవన్నిట్లో గుర్తుందా?
అదే పెద్ద
ఆ పెద్ద అది పయమాక పెద్దది,
లేసేది అదే,
సామ్రాజ్యానికి నేనే పెద్ద
అదే పెద్దనా?
అదే పెద్ద.
జింక పెద్దగా అయిందా? ఇగో ఇది వచ్చేసి జింక, ఇగో ఇది వచ్చేసి నెమలి. అగో ఇక్కడ అట్లా వండుకొని చూడు, అది పయమాక అంటాము. ఇంకా పేర్లు న్యాయమన్నా?
ఇక ఇట్లా పేరు ఏమంటుంది?
ఇక పేర్లు పెట్టాలా మెల్లమెల్ల మెల్లమెల్ల ఏదైనా ఒకటి, ఎందుకంటే అన్నీ సేమ్ అయిపోతాయి, గుర్తుపట్టిన కూడా ఈజీగా ఉండాలి కదా. సో అందుకనే పేర్లు పెట్టుకుంటాం. మేము చిన్న ఉన్నప్పుడు అయితే మేము బర్రెకాడికి పోయినప్పుడు బర్రెలకు పేరు పెట్టుకుంటున్నాం మేము, అంటే మనుషుల పేరు పెట్టుకుంటున్నాం, రాజా రాణి అని పిలుచుకుంటున్నాం. అప్పుడు బాగా బర్రెకాడ పోతుంది కదా చిన్న ఉన్నప్పుడు, రాజారాణి మా ఏ రాజు దా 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 అంటున్నాం.
రాజారాణి బాగా పెట్టుకుంటుండే. రే రాజా.
అవి మంచి అంటే ఇగో ఇవి ఎట్లా నాకు తెలియదు కానీ అప్పుడు ఎడ్లు బాగుంటుండే కదా, ఎడ్లు కాయ కష్టం చేస్తుండే కదా, ఎట్లా చెప్తే తింటుండే.
అవును, ఎద్దులు ఆవులు పాపం అనిపిస్తుంది అవి.
మనం ఎంత చిన్న పిల్లలు పోయినా కానీ అవి పగ్గం పట్టుకొని పోతొస్తుండే, అంత మంచిగా అనిపిస్తుండే అవి.
అవును, అంటే ఈ టైంకి వీటికి నాగలి దున్నుడు ఎక్కువ ఉంటుండే.
ఈ పొద్దున్న లేవగానే దున్తుండే, అలసిపోతుండే.
పొద్దున నాయన అయితే ఒక్కోసారి 4 గంటలకు 5 గంటలకు పోతుండే దున్నునీకి.
అవును.
చలో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. వీటిని ఇప్పుడు 4 ఇటుకి ఇవ్వాలి, 5 ఇటుకి ఇవ్వాలి. చలో ఒక్కొక్క దానికి 5 ml. చలో
5 ml? Right. ఇప్పుడు దొరకబట్టాలి వీళ్ళను.
ఇప్పుడు ఒక్కొక్క దాన్ని దొరకబట్టి దాన్ని బలవంతంగా ఆ తెరిపించి ఆ పెట్టాలి. క్రియాంశాన్ని తింటాడు కానీ ఇది
క్రియానికి ఎట్లా పెడతామో ఇప్పుడు ఇట్లా అట్నే పెట్టాలి నోట్లే, చాలా రిస్క్ అవుతుంది.
రైట్. దా
ఇగో టైం చూడరు, ఇప్పుడు 8 అవుతుంది. సూర్యుడు అంత పైకి పోయినా కానీ మంచు చూడరు ఒకసారి, చుట్టుపక్కల మంచు ఏ మాత్రం తగ్గలేదు. అందుకని కొద్దిగా బీభత్సంగా చలి అయితే స్టార్ట్ అయింది. ఈ చలి ఎప్పుడు పోతుందేమో తెలియదు కానీ
నాకు చలి పెట్టినప్పుడు మీకు చలి పెడుతుంది, మీకు చలి పెట్టినప్పుడు నాకు చలి పెడతలేదు.
అదే ఉల్టా పల్టా ఉన్నావు, నువ్వు ఉల్టా ఉన్నావు, నేను పల్టా ఉన్నా, అట్లా ఉంది పరిస్థితి.
నెమలి నెమలి
నెమలి బగ్గమేస్తుంది అది, అందుకు మేదానా మెస్తుంది.
ఏ అట్లా అనొద్దురా. చలో వస్తావా నేనే ఏమంటావా?
పట్టుకో ఒక్కొక్కదాన్ని, ఏముందన్నా. ఫస్ట్ జింక జింక పిల్లని పట్టుకో, అవి పాలు తాగుతున్నాయి ఇప్పుడు. అవి
మంచిగా తాగుతాయి రా అట్లా, రెండు కలిసి ఒకటేసారి మంచిగా తాగుతాయి.
మస్తు అనిపిస్తా, అవి ఎందుకో తాగుతుంటే మంచిగా అనిపిస్తా అన్న.
అది కూడా తాగుతుంది.
ఇది కూడా తాగుతుందా? ఇంకోటి ఏంది, అది కూడా తాగుతుంది చూడు ఇప్పుడు వచ్చి రమ్మన్, అవి అది కూడా తాగుతుంది చూడన్న.
కాదు
ఒకదాని వెనుక ఒకటి, ఆ జింక ఒకటి దీనికి రావరా, జింక వండుకుంది కాబట్టి ఇప్పుడు తాగదు అది.
కొత్తది ఇదా?
ఇదే కొత్తది బయటకు వచ్చింది.
ఓ నేను అది అనుకుంటున్నా, నేను అప్పటి నుంచి.
లేదు అన్నీ బయటనే తిరుగుతున్నాయి ఇక, అలవాటు అయిపోయినాయి వీళ్ళకు, దోస్తులు అయిపోయినాయి.
చలో వేస్తున్నా.
సో మళ్ళీ కళ్ళు తీసుకొని అయితే వచ్చినాం మనము. ఇప్పుడే ఆ కళ్ళని వచ్చిండు. మంచి అయితే ఇంకా తగ్గుతూనే లేదు. ఇదే చెట్టు తీసుకోమన్నాడా అన్న?
ఇదే.
ఫస్ట్ మనకే.
ఫస్ట్ మనకేనా?
ఇంకా కారుతూనే ఉంది అలా.
రైట్,
మళ్ళా దానికి.
మళ్ళా కడతారా?
ఇది లొట్టి కుండ, ఇది 400 తక్కువ ఇక.
కుండ. సో ఫ్రెండ్స్ ఇది వచ్చేసి కుండ, ఇది కుండ.
సరే, ఇది 300.
ఇది వచ్చేసి మన దగ్గర 400, లొట్టి అయితేనేమో 300, అంతేనా? రైట్, ఓకే.
అంటే ఇది కుండనా?
ఇది కుండ.
లొట్టి చిన్నగా ఉంటుందా?
గట్టి చిన్నగా ఉంటుంది.
సో ఫ్రెండ్స్ ఇది మాకు కాదు, మా పెద్దమ్మలు వచ్చారు, వాళ్ళకి ఇది హైదరాబాద్ పోతుంది.
రైట్, వాళ్ళకే హైదరాబాద్ పోతుంది.
యాక్చువల్లీ ఈరోజు మన తీసుకుపోయిన అన్న వాళ్ళు కూడా వస్తున్నారు, కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయలే, వాళ్ళు రాలేకపోయారు. అలా రేపు ఇట్లా మళ్ళీ ఫోన్ చేస్తే చెప్తాను నాకు.
డన్. ఉట్టిలకైనా అయితే ఉట్టేనా అది?
రొట్టి
లొట్టెలకైనా తీసి అయితే భవన్లో పోసినాము, ప్లస్ బాటిల్లో పోసినాము. ఎందుకంటే జర అటు ఇటు మిక్సప్ కావాలని చెప్పేసి లొట్టి మళ్ళీ ఇంటికాడ పెట్టుకుంటే అటు ఇటు మిషన్తో పగిలిపోతుందని దాన్ని జాగ్రత్త బయట పెట్టి భవన్లో పోసి ఇందులో పోసి అన్నీ మిక్సప్ చేస్తున్నాము.
మన తీసి
అంటే మీది కిందికి కింది మీదికి మడ్డి గిడ్డి అంతా కలిసిపోతుంది అనమాట.
ఒక్కటేసారి.
అట్లా మిక్సప్ చేసి మళ్ళీ బాటిల్లో పోసి పెద్దమ్మ తీసుకోతున్నది. సో పెద్దమ్మ తెచ్చినందుకు ఈరోజు మేము కళ్ళు తెచ్చుకున్నాం.
ఏ పెద్ద అసలు పెద్దమ్మనేదేమన్నదిరా, నాకు అసలు గుర్తే లేదు.
పెద్దమ్మ ఏమన్నా
పెద్దమ్మ రాత్రి ఫోన్ చేసి కాళ్ళు తీసుకోమంటేనే తీసుకున్నాను.
అదే ఇప్పుడు సిటీ కూడా కాదు కాదు పెద్దమ్మ సాయంత్రం తీసుకునేసరికి అది ఎంత ఎట్లయితే పుల్ల కదా.
పుల్ల కదా.
సాయంత్రం దాకా ఉంటున్నా.
ఎవరు? ఆహా, ఇప్పుడు పోతావా? అంత సినిమా లేదు, నువ్వు సాయంత్రం బస్సు పోదు.
రైట్, చలో.
అదే అనుకో.
ఏం లేదు.
గ్లాసా?
ఈ ప్లేట్ అనుకో.
ఈ ప్లేట్లో పెట్టుకోతావా? రైట్.
ఇవి ముందుగా తీద్దాం.
లేదు, అలానే పోయానా లోపనే మొత్తం.
మళ్ళా లోపల ఎందుకురా?
Right, done.
So time వచ్చేసి 10 అయిపోతా ఉంది. ఇంకా టిఫిన్ చేయలే మనం ఈరోజు. టిఫిన్ డుమ్మా ఇక డైరెక్ట్ లంచ్ అనుకో. ఇక నాన్న ఒక్కడే టిఫిన్ చేసేసిండు. సరిపోయిందా? వావ్, ఈడికొచ్చి ఎవరి ప్లేట్లు వాళ్ళు ఆడుకుంటున్నా ఉంది పరిస్థితి ఇప్పుడు. ఏం చేయలేము ఇక. ఇక ఈడ అయితే గ్యాస్ అయిపోయింది. మనం ఉన్న గ్యాస్ని వేరే వాళ్ళకి ఇచ్చినాం. ఈరోజు గ్యాస్ వస్తుంది కాబట్టి ఆ గ్యాస్ ఇస్తారు. ఇక ప్రజెంట్ అయితే మాకు కూర అయితే ఉన్నది, సరిపోతుంది అనుకుంటా. రైస్ కూడా ఉన్నది. ఆ రైస్ ప్లస్ అది తినేస్తాం. రాత్రి చేసిన చపాతీలు ఉంటే నాన్న తినేసిండు. ఇక ఇప్పుడేమో పోయి బయట రైస్ పెడతా ఉన్నాం.
రాత్రి ఏమైంది తెలుసా? నైటు కర్రీ అయింది, చపాతీలు సగం ఎంచినాం, 3 ఎంచినాము, ఇంకా 3 ఉన్నాయి. ఆ మూడిట్ల మధ్యలో గ్యాస్ అయిపోయిందన్న. ఆ గ్యాస్ పండబెట్టినా వస్తలేదు, ఏం చేసినా వస్తలేదు. మళ్ళీ ఇమ్మీడియట్ తీసుకొచ్చి ఆ పెంక అట్నే తీసుకొచ్చి కట్టెల పొయ్యి పెట్టి, ఇదిగో లాస్ట్ చూడు కట్టెలు కూడా వచ్చినాయి.
ఈ కట్టెలు కూడా అయిపోయినాయి.
రాత్రి 3 ఉండే, ఆ 3 కట్టెలు తీసుకొచ్చి రాత్రి పొయ్యి పెట్టి పెంకిని పెట్టి కాల్చినాము. అట్ట అయింది రాత్రి పరిస్థితి.
ఇది ఇది తీసి దాన్ని పెట్టేసి ఇక అంటుకుందిగా,
అది అంటూ కట్టెలు అంటుకోవాలా?
అంటుకుంటుంది, ఏం కాదు. మెల్ల ఎసరు ఎక్కువనే పెట్టినాం.
ఎసరు ఎక్కువ పెట్టినావా? గంజి కావాలిగా మునియాను గంజి.
అంటే గంజి కావాలి, దాంతోపాటు బియ్యం కూడా ఎక్కువనే పెట్టినాం. మళ్ళీ ఇల్లు వస్తారు కదా సాయంత్రం వరకు.
వాళ్ళు ఏమంటలేదు, ఏం లేదు.
మంట లేదా?
కట్టెలు సగం మంతలో కట్టెలు అయిపోయినాయి, అంత ఆమె సర్కార్ అయిపోయింది.
ఓ my గాడ్. ఇదానికి వీళ్ళు పొయ్యి మీద పెడితే అది పెడతారు, మసి బూడిద పెడతారు.
నువ్వే పెట్టినావు, నువ్వే తప్పు చేసి నువ్వు దానికి అది నువ్వే మా చూడు బావాని వాళ్ళ చూడిపోయినావా?
మర్చిపోయినాం. ఏలే ఎలా వస్తారు తీరా, వాళ్ళేది అమ్ముకుంటారు, వాళ్ళేది అమ్ముకుంటారు, మనకేం అవసరం.
అది పోతే తిడతారు మనల్ని.
మరి ఏమంటావు పెద్దమ్మా? తిట్టుకుంటుంది మంది. పెద్దమ్మా బియ్యం ఎక్కువేనా?
ఎక్కువనే అయినాయి.
వాళ్ళు వస్తారుగా,
అందుకనే నేను పెట్టినా, కానీ ఎసరు తక్కువ అవుతుందా?
ఏం కాదు.
ఏం కాదుగా.
ఆడికాయ అవుతుంది, గంజి ఎక్కువ వెళ్ళదు, మునియానికి
మరి మునిగానికి పరిస్థితి ఏంది?
వెళ్తుంది గంజి
ఇబ్బంది అవుతుంది. వెళ్తుందా?
నిన్న మా ముని చెప్తే పెద్దమ్మ, అది బయటికి పోయింది.
కూడా.
దానికి కుక్కలు కరిచి కరిచి పెట్టినాయి. పొట్టు పొట్టు చల్లగా అయిపోయింది, బయటికి వెళ్ళలేకుండా అయింది.
చల్లగా అయింది అది. పోవంగా మొర కూడా మొరతలేదు అది. ఇవాళ ఇంజక్షన్ ఇప్పించుకురావాలి దానికి.
పోయిజామా ఇప్పుడు?
పోదాం, తిన్నాక పోదాం.
చలో. అవు పెద్దమ్మ, నువ్వు ఇంటికాడ వండుకుంటావా అన్నం, అట్టేసరి పెట్టుకుంటావా?
అట్టే సరే, ఏం పెట్టుకొని అనుకుంటా.
పంపుతావా?
పంపుతావా? ఒక్కదాని బట్టి కూడా ఎంత ఇష్టం
ఒక్కదాని మటుకు కూడా పంపుకుంటావా?
దాన్ని మళ్ళీ బాక్స్ పెట్టుకుని పోతావా? బాక్స్ అంటే ఎక్కువ వండుతారు కదా.
మళ్ళీ మధ్యాహ్నం వచ్చి తిననా?
మళ్ళీ వండుకుంటావా?
ఆగుతుందా? కాదు, ఎక్కువ పెట్టినాక ఆగుతుందా చెయ్యి?
ఆగకపోతే ఎడిగిపోతుంది.
ఓ అన్నా, ఆమె ఇంటికి పెద్ద కోడలు, ఎంతమందిని చూడొచ్చు, ఎంతమంది కొన్ని చూడొచ్చు.
అంటే పొయ్యి అటు ఇటు కావాలి. 20 మందికి వండి పెట్టవచ్చు. 20 మందికి వండినావా పెద్దమ్మా? 20 మందికి.
అప్పట్లా ఏలే పెద్దది, ఐదుగురు అన్నదమ్ములు,
ఇలా ఫ్యామిలీ చాలా పెద్దదిరా, చాలా పెద్దలు. ఐదుగురు కోడళ్ళు, పెద్ద కోడలు మా పెద్దమ్మ.
ఏమైనా ఫస్ట్ కోడలా.
ఐదుగురు, ఇంకా వెనక నలుగురా?
నేను వెనక నలుగురు పెద్దమ్మా? నలుగురు అంటే ఇక చూడు, నలుగురు పెళ్ళి అయ్యేదాకా ఈమెనే పెద్ద, అందరు కొని పెట్టాలి మరుదులకు, మరుదుల పిల్లలకు.
నలుగురు కోడళ్ళు. హోటల్. కానీ అప్పుడు వీళ్ళ ఇంటికి పోతే మస్తు అనిపిస్తుండే, అందరు
చుట్టాలే ఎక్కువ వస్తారు.
చుట్టాలు ఎక్కువ వస్తుండే, అందరు చుట్టాలు వస్తే ఒక పండగ అవుతుండే వాతావరణం.
ఎక్కువ ఉంటుండే, మస్తు ఉంటుండే. ఇప్పటికీ వీళ్ళ ఫ్యామిలీ ఒక పండుగ, పెద్ద పండుగ ఇలా ఫ్యామిలీ కలిస్తే.
అందరు ఒకసారి కలిసిరంటే అదే పెద్ద పండగ.
అవు
రెండు ఆటలు పడతాయి పెద్దమ్మా, రెండు ఆటలు పెట్టేంత సుట్టరికం వాళ్ళది.
అవు
అది జస్ట్ మళ్ళా వీళ్ళు దగ్గర వాళ్ళు కాదు, వీళ్ళు వీళ్ళ అమ్మ నాన్నలు, అంటే అమ్మ నాన్నలను పిలిపించుకుంటారు చూడు, ఆ వాళ్ళే కొంతమంది అవుతారు.
దగ్గరలే వీళ్ళు వీళ్ళు ఆడవీళ్ళే.
ఇక చుట్టాలు వస్తే సరిపోరు.
ఏ మళ్ళీ అమ్మ నాన్నని పిలిస్తే ఇంకెక్కువ అవుతుందిరా. Hi welcome. Same colour, bag colour, నీ కలర్. ఎన్ని రోజులు అవుతుంది పోయి?
Thank you. వారం అవుతుంది.
కరెక్ట్ వారం ఏళ్ళకి. ఎంటికలు తింటున్నావు, ఆకలి అవుతుందా?
గాలికి వస్తున్నాయి
ఏ క్రియంచ్లో ఏందమ్మా ఇవన్నీ?
దోమలు.
దోమలా? గన్నిగరం దోమలు ఉంటాయా?
రోజు కరిసినాయి.
ఇచ్చుర్రా నిద్ర మబ్బులు నువ్వారా?
అవి నిద్ర మబ్బులు.
అరే ఏ బంగారమ్మ ఇచ్చుడ్రా.
అగో
నవ్విండ్రా క్రియాంష్, నవ్విండు నవ్విండు క్రియాంష్.
అయిపోయింది. దిగు.
హాయ్ నాని, welcome.
Ramashankara,
ఎందుకురా అది?
నువ్వు గిఫ్ట్ అని చెప్పినావు కాబట్టి.
నీ జుట్టు బాగుందిరా. దేనిది? బట్టపేగా రబ్బర్కే వచ్చిందా?
రబ్బర్కే వచ్చింది.
బాగుంది నాని డ్రెస్. అయి క్రియాంష్ బాగున్నావారా? అరే నీ సిగ్గు చల్లగా ఉండే, ఎంతసేపు సిగ్గు పడతారు? అయ్యా అయ్యా. ఏ క్రియాంశు,
దిగు.
క్రియాంష్ నీ సైకిల్ ఏదిరా? నీ సైకిల్ ఏది?
మంచిగా
నాది కాదురా అది,
ఇంకా పట్టిలే.
ఖాళీ లేదు ఏడ, అందుకని పట్టేయలే. చి డస్ట్బిన్ లేపో, డస్ట్బిన్ లేపో. ఏం లేదు మరి. Very good, very good. ఏంటిదిరా ఏది? ఏం కావాలరా నీకు చెప్పు, నీకేం కావాలి చెప్పు, చెప్పురా నీ. రేయ్
గిఫ్ట్
ఎవరి గిఫ్ట్? బర్త్డే ఎవరిది? మరి నా బర్త్డేకి నువ్వు ఇవ్వాలి గిఫ్ట్, నేను ఇస్తానా చెప్పు. అని స్వప్న
చెప్పు.
మంచిగా నా స్వప్న? మరి బక్క అయిపోయాను, ఇంకా బక్క అయినావు.
ఏ మరి ఏడ తింటున్నాను, తిరుగుడు తిరుగుడు హాస్పిటల్లో పొంటే తిరుగుడే పని సరిపోయింది.
ఆడుంటా ఉంటలేదు ఆరా ఫోన్.
ఇప్పుడు నువ్వు కూడా. పెద్దమ్మ ఎటు పోయింది మరి?
ఇవరకుండే పెద్ద అత్తమ్మల ఇంటికి ఇట్లా పోయిందేమో. జాకెట్ చూసిన ఎంత బక్క అయిందో.
నాకే మంచి లేదు, ఇంకా బక్కగా కాకపోతే ఇంకేమైంది?
క్రియాంష్.
అది నాన్న గిఫ్ట్.
లేదురా, గిఫ్ట్ లేదేం లేదు. అది బెల్ట్, సీట్ బెల్ట్, అది నడుం బెల్ట్, అది బాబాయ్ది.
బాబాయ్కి ఇచ్చిందంట.
బాబాయ్ నడుం బెల్ట్ అది, గిఫ్ట్ కాదు అది. ఏమైంది క్రియాంష్ అమ్మా?
నాయన రాలే ఇంకైతే.
రాలే, వస్తుందేమో. ఏమైంది క్రియాంష్? అరా, ఏ బాటిల్ పడుతుంది, ఏ బాటిల్ పడతారా? పడ్డది. ఏం చేసుకుంటావరా దాన్ని? నాని కాలు కడుకోబేటా, ఏం లేదల్లా.
గీడ వెయిట్ చేస్తున్నారు అందరూ.
డెలివరీ నేను ఒకటి వస్తాను, అది రాలేదు, ఇప్పుడు వచ్చిందట.
ఇప్పుడు వచ్చిందా? ఈయన కొత్త అయినా మళ్ళా.
అయ్యో బ్యాగా?
ఆ బ్యాగ్ కాదు, వేరే రెండు ఐటమ్లు ఉన్నాయని చెప్పారు.
బ్యాగ్ పోతాం అనుకుంటా.
బ్యాగ్ మొత్తం ఇస్తారా వదినే?
కాదు, ఇగో ఆడ బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్ ఇస్తారేమో అని అనుకున్నా.
లేదు, 2 ఐటమ్స్ అని చెప్పిండు.
కట్టు మీద.
ఏందిరా మళ్ళా వాటర్
నేనైతే బుక్ చేయలే.
కట్టు మీద ఆ పాట వచ్చు.
వచ్చా?
ఇగో నేర్చుకోవాలా? ఇగో ఇట్లా వెనకాల ఇది పెట్టి ఇట్లా నేర్చుకోవచ్చు.
డాన్సా? నేర్చుకో, పాట పెడితే అప్పుడు డాన్స్ చేస్తారేనా?
అది అలా నువ్వే చేసినట్టు.
రా, నేను చేయలే అని చెప్తే ఇంటలేదేంద్రా?
నేను కూడా చేయలేదు, నాకు సంబంధం లేదు, నేను చేసిన ఆల్రెడీ వచ్చేసినాయి.
అయితే ఓపెన్ చేసేది అయిపోయిందా?
నేను చేయలే స్వప్న. చెప్పావా?
రే బాగా వాళ్ళరా నీకు? అని మూతి కూడా ఎట్లుందో మొత్తం.
డాడీ
దారా ఇప్పుడు దారా.
పొద్దున బావా బావా అంటా అని చెప్పేసి ఆడు బావా బావా అని నేర్చుకుండు.
ఏ పెద్దమ్మ
పెద్దమ్మా జడేసుకోవా?
అమ్మ నేను ఓపెన్ చేస్తాను.
కొత్త పార్సల్.
ఇప్పుడు వస్తుంది ఇది.
నన్ను ఇప్తావారా?
చెప్తా బలం వచ్చి నాకు ఇంత బలం ఉంది.
చాక్ తెచ్చుకోపో. చాక్ అబ్బో ఎంత బలం ఉందో నీకు చూస్తా ఇప్పుడు ఎట్లా ఇప్పుతావో. చాక్ తీసుకురా పో. ఇగో ఈయనే చెప్తుంది మమ్మీ.
మాగరా ఈ పనిరా.
ఈయన తెలివి వచ్చినాక ఇక ఈడు కూడా అట్నే చేస్తాడు. నేను ఇప్పుతాను నేను ఇప్పుతాను. అట్లా ఎవరో బుక్ చేస్తారు వస్తాయి. డోర్ మ్యాట్లా.
కూర్చుంది నీదే.
అగో ఇంకేమో అంటున్నాడు ఐస్ క్రీమ్ అంట. రెండవేనా అవుతుంది? ఓపెన్ చేయనా? కూర్చొని తినడే అనుకుంటా నాకు తెలిసి. ఓపెన్ చేయరా?
ఓ నాని తగ్గుతుందిరా.
అదేంది మళ్ళా?
నాని ఆగరా.
బెడ్ కవర్, బెడ్ కవర్,
బెడ్ కవరా? ఇంకే బెడ్ కవరు? బెడ్షీటా?
దాని మీద బెడ్ కవర్ అని రాసి ఉంటుంది.
దేని మీద వేస్తారు మరి? అది పట్టుకోను, అది అంత పెద్ద ఉందండి.
ఇది పట్టుకో బావా.
ఓ నాని నీకు తగ్గుతుంది.
ఓ నాన్న చేతి అవుతుంది బెట్ట వద్దు. అదే బెడ్షీటే.
సింగిల్.
డబల్ ఏ డబల్.
సింగిల్ది, సింగిల్ కూడా రాదు.
సింగిల్ వస్తుంది సార్, సింగిల్ వస్తుంది.
సింగిల్ వస్తుండొచ్చు నాకు తెలిసి. ఓన్లీ బెడ్షీట్ కింద పడే, కింద అట్నే పట్టుకో.
ఆగనా?
ఇటా నేను పట్టుకుంటా ఇదా ఇదా. ఇప్పుడు పోయి గిడ పోయి గిడ పోయి గిడ పోయి. రైట్, చింపిగా చింపుతూ వస్తుంది. మొత్తం చింపు.
మ్యాట్లు
అరే సేమ్ అన్న. కాదు కాదు, తీరా తీరా తీరా, డోర్ మ్యాట్లు అనుకుంటుంది. తీరా క్రియాంష్, ఏందిరా ఇది?
ఇగో
ఇది డోర్ మ్యాట్సే.
ఇగో
అదేంది మళ్ళీ రెండు వచ్చినాయా?
ఇది పోతుంది.
ఆహా, రెండు డోర్ మ్యాట్లు, రెండు బెడ్షీట్లు, రెండు డోర్ మ్యాట్లు. ఇవి రెండు ఏంటి అన్న? ఇది ఓపెన్ చేయాలా? నన్ను ఓపెన్ చేయరా, పప్ప చేస్తాడు.
ఇంకా పిల్లో కవర్లు కూడా ఉన్నాయి.
పిల్లో కార్డ్స్ అది.
నాకు బలం ఉంటుంది మరి.
బెడ్షీట్ పిల్లో కవర్
పిల్లో కార్డ్స్ కింద పడ్డాయి.
సింగిలే, ఇది కూడా
ఇది కూడా సింగిలేనా?
ఏ డబల్ అనుకుంటుంది.
సింగిలే అన్న,
ఏ సింగిల్ ఇది కూడా.
సింగిల్.
సింగిలే వచ్చింది. అదేది నాన్న, ఇది కింద వేసుకుని తినేదే నాకు తెలిసి. చింపు, నీకు బలం ఉందన్నావు, ఎంతో బలం ఉందన్నావు కదా. అబ్బో అబ్బో అబ్బో, నానే బలం చూడరు ఒకసారి, చూపటా నీ బలం.
వావ్, మస్తు బలముందిరా నేను.
అది టవాలా మ్యాటా?
అమ్మా ఏం సౌండ్ అయ్యారు. తీ. టేప్ ఉందన్న, టేప్ కట్ చేయాలి, అది చాక్తం కట్ చేయ బేటా.
మెల్ల నాని మెల్లారా, బాగుంది క్వాలిటీ.
క్వాలిటీ బాగుందా?
కానీ సింగిల్ మంచాలు.
అరే అన్న కింద వేసుకొని కూర్చున్నది అన్నది
ఏ కాదు, డోర్ మ్యాట్.
డోర్ మ్యాటేనా?
డోర్ మ్యాట్ రా,
ఇగో ఇట్లా దాటి పోవచ్చు.
ఓ అట్లా దాటి పోతారా? అయితే మరి అది కూడా డోర్ మ్యాట్లే అనుకుంటా, అవునా?
దాటి పోర్రా, తొక్కి పోతారు.
అయ్యా తెగిపోతుంది.
అయితే రెండు డోర్ మ్యాట్లు, రెండు బెడ్షీట్లు, రెండు పిల్లో కవర్స్, అదేనా?
ఇది ఇక్కడనే
ఇదేం డోర్ మ్యాట్.
అది కూడా డోర్ మ్యాటే,
సాఫ్ట్గా ఉంటాయి ఇవి.
సాఫ్ట్గా ఉంటాయి.
Thank you so much అండి ఎవరు పంపించారు, నిజంగా చాలా అంటే చాలా thank you. మేమైతే బుక్ చేయలేదు.
నాకైతే తెలియదు, నేనైతే లేను కూడా లేను, నాకైతే తెలియదు.
బాబాయ్ చిరికొచ్చుడు.
ఏం కాదు ఏం కాదు.
Thank you అండి, thank you so much.
అవు
ఎవరైతే పంపించారో వాళ్ళకి thank you.
నాన్నకి తిప్పుతున్నాను.
ఇది కూడా సేమ్ అదేరా. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు వద్దు,
సేమ్.
వద్దు ఇప్పుడు.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఒకటేద్దాం దగ్గర.
రైట్, పర్ఫెక్ట్ అన్న.
అది ఆడైపోయినాను.
లోపలికి వెళ్ళా బయటకు వెళ్ళాలి అది?
ఇదే ఈ నల్లపట్న ఏ బయటనే ఉంటుందిరా.
రైట్, బయటనే ఉండదు.
ఎక్కడిరా రే క్రియాన్ష్, ఎక్కడేవి? ఒక్కడి చెప్పు, ఎవరిచ్చారు? అక్కనా? అక్క
నాని బాయ్ బాయ్ చెప్పు,
బాయ్ చెప్పు.
ఇక నాకు ఇట్లా
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు.
అమ్మా ఇట్లా పైసలు ఇచ్చి అలవాటు చేస్తే ఎట్లా పెద్దమ్మా?
అత్తమ్మ మరి నాకు ఇయ్యవా రేపు 1 తారీఖు?
రేపు 1 తారీఖు అయితే నీకు కూడా కావాలా?
చిల్లరలే బాబా. రూపాయి ఇచ్చుకో. అప్పుడు అత్తమ్మ ప్రతి నెల నెల రాగానే 1 తారీఖు రాగానే పండుకున్నా సరే మరి లేపి రూపాయో 5 రూపాయలు ఇచ్చిపోతుండే.
అవును.
మరి ఇప్పుడు
దగ్గర నా దగ్గర కూడా ఇచ్చేది.
నీకు కూడా ఇచ్చేదా?
నేను కూడా నేనే ఇచ్చేది.
నీకు ఇచ్చింది ఎప్పుడన్నా?
ఎవరు?
నాకు లేపి మరి నేను వండుకున్నా కూడా లేపిస్తుండమ్మ.
సరే, ప్రతి ఒక్కళ్ళకి.
ఆయన పెద్దమ్మ కూడా అమ్మకి ఇస్తుండే.
అవును.
ఈమె ఆమెకి ఇస్తున్నా, ఆమె ఈమెకి ఇస్తున్నా. నీకు ఇస్తున్నానా అమ్మ?
మళ్ళా ఇంకా ఈ సందు అబ్బా చూసిన 20 రూపాయలు వచ్చినాయి. ఈ వచ్చే సంవత్సరము నా దగ్గర ఇసొంటి 20 రూపాయలు ఎన్ని ఎన్ని ఉండాలి తెలుసా?
ఏ 2000ను నాకేవా పెద్దమ్మ?
నీకు 10 రూపాయలు.
10 రూపాయలు. ఏ నీకు 50 రూపాయలు.
ఇగో నాకు.
ఏ నీకు కూడా 50 రూపాయలు. మరి తమ్మినికే పెద్దమ్మ దొరుకుతలేవా?
చిల్లర లేవురా.
మరి మా అమ్మకి ఇవా?
ఒక్కొక్క రూపాయి. రైట్, ఒక్కొక్క రూపాయి. రైట్. వచ్చే సంవత్సరం వరకు మొత్తం చిల్లరతో జమ అయ్యి కావాలి మొత్తం ఇల్లంతా.
ఎటు శేఖరు ఇక అటు.
ఇక అటు శేఖరు.
ఇంకా ఈ సందు పడుతుంది చూసిన, సందు చూస్తే కూడా వాళ్ళ కళ్ళు మూసుకొని సప్నా అని పిలుస్తుంది. నేను ఆ అని అంటే నన్ను చూసి 10 రూపాయలు చేతిలో పెడుతుంది.
Wow, thank you. ఇగో రేపు 1 తారీఖు కదా, ఇక నేను నీకు ఇస్తున్నా.
నా దగ్గర చిల్లరలే.
నాయే నుంచి నాకేస్తున్నా.
నా చేతిలో పడ్డాయి అన్నప్పుడు నాయే కదా, నా నీకు ఇస్తున్నా అంతే.
అంతే అంతే. సరే మరి, సరే.
రేపు జాగ్రత్త, మెల్ల నిమ్మలంగా పెద్దమ్మా.
Bye bye.
నన్ను
ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ బాయ్ బాయ్.
సప్న ఈ కొరాయి తీసాడు పడేరా.